సామెతలు 10వ అధ్యాయము 24వ వచనము, నీతిమంతులు ఆశించినది వానికి దొరుకును. ఎప్పుడైతే నువ్వు యేసయ్య రక్తం ద్వారా కడగబడ్డావో నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావో ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా దేవుడు ఇస్తాడనమాట. నువ్వు ఆశించినది దొరుకును. 10వ అధ్యాయం 28వ వచనంలో నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును. సామెతలు 23వ అధ్యాయము 18వ వచనంలో నీ ఆశ భంగము కానేరదు, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును. సామెతలు 24:14 వచనం నీ ఆశ భంగము కానేరదు. ఎప్పుడైతే దేవుని చిత్తానుసారంగా నువ్వు అడుగుతావో నీ ఆశ భంగము కానేరదు. దేవుడు నిశ్చయంగా ఆయన కృప ద్వారా ఆయన ఇవ్వాల్సిన సమయంలో ఆయన ఇచ్చి నీకు కావాల్సింది ఇచ్చి తీరుతాడు. నీకు ఏది అవసరమో దేవుడు అది ఇస్తాడు. నువ్వు అడిగింది ఇవ్వకపోవచ్చు, కానీ నీకు ఏది అవసరమో దేవుడు అది ఇస్తాడు.